హలో అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు మీకు చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇంట్లో సింపుల్గా మనము కూర వండుకోవడానికి తెచ్చిన చికెన్ని మనము చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాము. అంటే ఇంత ఈజీగా చేసుకోవచ్చని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు ట్రయల్ చేయలేదు కూడా మేము. అయితే మనం ఇంట్లోనే సింపుల్గా ఏమి ఐటమ్స్ ఏం అవసరం లేదు. ఇంట్లో కూరలకు వాడుకునే ఐటమ్స్ మనకి ఎక్స్ట్రా కావాల్సింది ఒకటే ఒకటి, అదేంటో నేను వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. చాలా సింపుల్గా అయితే మనము చికెన్ పకోడీ ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. కొన్ని టిప్స్ యూజ్ చేస్తే సరిపోద్ది అనమాట. అవేంటో చూపించేస్తాను మీకు, ఫాలో అయ్యి అలాగే ఎలా చేసేయాలో చూసేద్దాము. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, వీడియోని ఫుల్గా చూడండి. ముందుగా అయితే చికెన్ అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత, కడిగి పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక అల్లం పేస్ట్ వేసుకున్నాము. ప్యాకెట్ ఉంటాయి కదా, 5 రూపీస్ ప్యాకెట్స్, అది ఒక స్పూన్ కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాం. అంటే మీరు ఎంత క్వాంటిటీ చేస్తారో దాన్ని బట్టి మీరు ఉజ్జాయింపున సాల్ట్ అనేది వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాము. పసుపు కూడా మనము ఎక్కువ ఏం వేసుకో అవసరం లేదు, కలర్ రావడానికి కోసం అనేసి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే గరం మసాలా ఉంటుంది కదా, ఇదేంటంటే హోల్ గరం మసాలా అంటాం కదా, అన్ని మిక్స్ ఆ మసాలా అనమాట. ఇది ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాము. అలాగే ఒక అర చెక్క నిమ్మ చెక్క వేసుకున్నాము. నిమ్మకాయ బద్ద ఉంటుంది కదా, ఆ బద్ద సగం వేసుకుంటే సరిపోతుంది అనమాట. అది పిండుకున్న తర్వాత మొత్తము ఈవెన్గా మొత్తం కలుపుకోవాలి మంచిగా. ఇది ముక్కలకంతా పట్టేలాగా ఉప్పు కారం అదంతా కలుపుకున్న తర్వాత దీంట్లో నేను స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అది వచ్చేసి ఇదే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక 3 నుంచి ఒక 4 స్పూన్స్ దాకా వేసుకుంటే సరిపోతుంది. నేను స్పూన్స్లో కొలవలేదు, మేము ఉజ్జాయింపునైతే వేసేసాము. మీకు స్పూన్స్లో అంటే కనుక ఒక 4 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. చూసారు కదా, మిక్స్ అయిన తర్వాత మొత్తం ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. మెయిన్ మనకి ఈ చికెన్ పకోడీ మంచిగా రావాలంటే కనుక ఏం చేస్తారంటే ఒక 2 అవర్స్ మ్యాక్సిమం 1 అవర్ అయినా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. అలా చేస్తేనే మనకి పకోడీ అనేది సాఫ్ట్గా బాగుంటుంది, బాగా వస్తుంది, గట్టిగా లేకుండా. తర్వాత 2 అవర్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో వేసి అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. సో డీప్ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే ఒక 4 to 5 minutes మనం హై ఫ్లేమ్లో పెట్టాలి గ్యాస్ అనేది. ఆ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుంటే కనుక మనకి యమ్మీ యమ్మీగా చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి కలర్ అయితే చాలా బాగుంది. మేము ఎలాంటి ఫుడ్ కలర్స్ అనేది యూజ్ చేయలేదు, అయినా కూడా చూసారా మనం మంచిగా మ్యాగ్నేట్ చేసి అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ వాడాం కదా, అందుకోసం అనేసి మనకి క్రిస్పీగా ఇంకా చాలా మంచిగా మనకి చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఇంట్లో ఇలా ట్రై చేసేయండి. సింపుల్గా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఎక్కువ ఏమి వేసుకొని ట్రై చేసుకోవద్దు. ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి.
వీడియోలో తర్వాత మాట్లాడండి. తినేసిన తర్వాత ముందు చూడండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. నీటిలో నిమ్మకాయ ఆల్రెడీ చేతిలో పెట్టుకుని చూస్తున్నాను. ఇటు జరుగు.
మాట్లాడండి.
అబ్బా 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 అబ్బా, దా చిన్నాడు చిన్నాడు దా కక్క
ఎల్లు.
దా చెప్పు. సూపర్
సూపర్.
దా తమ్ముడు
ఎమ్మి ఎమ్మి జ్యూస్.
ఎత్తుకో. బాగుందా చిన్నాడు? కక్క బాగుందా? కక్క కక్క ఎలా ఉంది?
అమ్మకి చూడు, అమ్మకి చూడు.
కక్క ఎలా ఉంది? బాగుందా? చెప్పమ్మకి బాగుంది చెప్పు అమ్మ.
బాగుందా?
బాగుంది. ఊగుతున్నాడు అంటే పక్కనంట. అమ్మ బాగుంది చిన్నాడు. వద్దా? కక్క కావాలా? ఇంకా బాయ్ చెప్పు.
బాయ్ అన్న.
Bye bye bye.